హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to swecha T V. ఈ మధ్య అందరూ చాలా వరకు యూట్యూబ్లో వీడియోలు పెట్టడం, యూట్యూబ్ ఛానల్స్ చాలా నడుస్తూ ఉన్నాయి. అందులో ఎడిటింగ్ కోసం ఎక్కువ శాతం అయితే మనోళ్ళు pixellab అయితే వాడుకుంటారు. అయితే ఈ మధ్యన pixellabలో చిన్న సమస్య వచ్చింది. pixellab అనేది కొన్ని పర్మిషన్ అడుగుతుంది. ఆ పర్మిషన్ కొన్ని ఫోన్లలో సపోర్ట్ చేయడం లేదు, కొన్ని ఫోన్లలో సపోర్ట్ చేస్తూ ఉంది. మనం అసలు pixellab ఎట్లా, దాని సమస్య ఎట్లా సాల్వ్ చేయాలి ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. మన ఫోన్లో pixellabకి వెళ్తే ఓకే, ఇట్లా వస్తుంది. సెట్టింగ్స్ పర్మిషన్ అడుగుతుంది. సెట్టింగ్స్ పర్మిషన్ అడిగినప్పుడు మన సెట్టింగ్స్లో ఇక్కడ వెళ్ళి పర్మిషన్ ఇద్దామంటే ఇక్కడ పర్మిషన్ ఓకే కావట్లేదు. ఎన్నిసార్లు చేసినా పర్మిషన్ రాదు. కొన్ని ఫోన్లలో అట్లాంటి సమస్య వస్తుంది. ఆ ఫోన్లో అదే సమస్య వచ్చింది. మనం ఎక్కువ pixellab ఎక్కువ చాలామంది అయితే ఎక్కువ pixellabలు వాడుతుంటారు. కొన్ని ఇక్కడ ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఏం లేదు. ఇక్కడ చూసినా ఇక్కడ ఓకే చేసినా ఇక్కడ ఏం లేదు. ఇట్లా చేసి ఇట్లా చేసినప్పుడు ఓకే, టెక్స్ట్ కొట్టవచ్చు, టెక్స్ట్ వాడుకోవచ్చు. ఇక్కడ వరకు అయితే నేను టెక్స్ట్ చేసి చూపిస్తాను. ఓకే, టెక్స్ట్ ఇట్లా వాడుకొని అయితే వాడుకోవచ్చు. ఫస్ట్ ఇట్లా వాడుకొని ఇట్లయితే వాడుకోవచ్చు. కానీ మనం ఇమేజ్ తీసుకోవడానికి అవకాశం, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ మార్చుకోవాల్సి వస్తుంది. ఒక్కోసారి బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ మార్చుకోవాలంటే రాదు. మళ్ళీ సెట్టింగ్స్ అడుగుతుంది. సెట్టింగ్స్ అడిగినా కూడా ఇక్కడ పర్మిషన్ అడిగితే ఏమి ఇవ్వట్లేదు, ఇట్లా వస్తుంటుంది. సో మనం ఇట్లా చేస్తే రావట్లేదు. పర్మిషన్ అయితే ఇట్లా ఎర్రర్ ఉంటుంది, ఎర్రర్ పర్మిషన్ అని అడుగు చెప్తుంది అది. సో మనం తీసేసి అప్పుడు చిన్న మనం చిన్న సెట్టింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసి pixellab కూడా అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. చేసిన తర్వాత క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత గూగుల్లోకి వెళ్ళి pixellab old version అని ఆల్రెడీ నేను కొట్టినా కాబట్టి నా దాంట్లో వస్తుంది అది. pixellab old version అని కొట్టండి. pixellab old version అని కొట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది old version of pixellab Android అని కనిపిస్తుంది. దీని మీద టచ్ చేస్తే ఇట్లా వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని మనం కిందికి స్క్రోల్ చేసుకుంటే ఇట్లా పాత వర్షన్లను చూపిస్తుంటుంది. పాత వర్షన్లో ఏ ఎప్పుడెప్పుడు చేసిర్రు ఏందని, ఎప్పుడెప్పుడు అప్డేట్ చేసిర్రు వాళ్ళు, ఏ అప్డేట్లో ఎప్పుడు వచ్చింది, రెండు వేల ఇరవై రెండు వరకు చూపిస్తుంది. సో నేను ఓల్డ్ వర్షన్ ఏం తీసుకుంటున్నా అంటే January seven two thousand twenty త్రీది old version తీసుకో తీసుకొని దాన్ని డౌన్లోడ్ చేద్దాం. ఓకే, ఇట్లా వస్తుందండి. కొంచెం ఒక కొంత టైం అయితే తీసుకుంటుంది డౌన్లోడ్ కావడానికి. ఇట్లా వస్తుంది. ఇట్లా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఇన్స్టాల్ అని చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓకే. తర్వాత బ్యాక్ తీసుకున్నాం. బ్యాక్ తీసుకొని ఇక్కడ pixellab ఇక్కడ వచ్చేసింది. వచ్చిన తర్వాత పర్మిషన్ అడుగుతుంది. పర్మిషన్ ఇచ్చేసిన తర్వాత ఓకే, ఇప్పుడు మనం టైప్ చేస్తున్నాం. మీకు ఇట్లా వస్తుంది అనేది. ఓకే, ఇట్లా డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న తర్వాత మనకు బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాల్సి వస్తుంది కాబట్టి బ్యాక్గ్రౌండ్ మార్చేద్దాం. నేను ఇది పెట్టుకుంటున్నా బ్యాక్గ్రౌండ్. బ్యాక్గ్రౌండ్ తర్వాత ఏదైనా పెట్టుకోవచ్చు. సరే, నేను ఇట్లా పెట్టుకోవచ్చు. తర్వాత దీనికి కూడా బ్యాక్గ్రౌండ్ మార్చేద్దాం. ఇది పెట్టుకున్నాం. ఇది పెట్టేసి ఇది లాగేసి చూసారు. ఇప్పుడు ఇది మనకు ఓకే, ఇది పెట్టినా కాబట్టి ఫ్రంట్ రావాలి. మనకు ఫ్రంట్ రావాలంటే చేసేది ఏం లేదు, అంతే. సింపుల్, చాలా సింపుల్గా ఉంటుంది. బెస్ట్ ఆప్షన్, మంచిగా ఉంటుంది. యూట్యూబ్లో యూట్యూబ్లో వీడియో చేసేవాళ్ళు కొంత కొంతమందికి అర్థం కాదని వీడియో చేస్తాము. ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత మనం ఏదైనా రాసుకోవచ్చు అనుకుంటే రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు.
ఇందాక నేను కొట్టున్నది కాబట్టి నేను చేస్తున్న దాన్ని కొట్టిన దాన్ని దీని మీద తీసుకొచ్చుకుంటాను. ఓకే, అంతే. అంటే అది ఇందాక కొట్టిన కదా అది వెళ్ళిపోయిందని డౌట్ వస్తుంది కాబట్టి చేస్తున్నాను. Swecha TV, swecha TV ఇట్లా చేసుకోండి, చేస్తుంది. ఎక్కడ పెద్ద టెన్షన్, ఎంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఇంతే, ఇలా చేసుకుంటూ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఓకే ఫ్రెండ్స్ ఇట్లా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఇట్లా ఫోటో కూడా మార్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా చేసుకుని మంచిగా మీకు ఓల్డ్ వర్షన్ వచ్చిందని కొత్తగా సెట్టింగ్స్ రావట్లేవని ఎవరు ఇబ్బంది పడద్దు. ఇట్లా చేసుకోవచ్చు. ఫాంట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాన్ని ఒకవేళ మీకు ఎవరికైనా తెలవాలని తెలవదు అనుకుంటే చెప్పండి, నేను నాకు కామెంట్లో పెట్టండి, నేను చెప్తా అక్కడ. Okay friends, thank you.